సుబ్బారావు మావయ్యకి ఎనిమిది వందలు, కాంతం బాపకి పదకొండు వందలు, రాజలక్ష్మికి వెయ్యి నూట పదహారులు. అబ్బో,
ఏంటి నాన్నగారు తెల్లవారు చిట్టా పొద్దులు రాస్తున్నారు?
ఇవి చిట్టపద్దులు కాదురా, మొన్న లాస్ట్ ఇయర్ మన అన్ని ఫంక్షన్లకి చదివించిన చదివింపులు డబ్బులు రా.
అబ్బో గట్టిగానే చదివించినట్టున్నారే.
గట్టిగా అని చెప్పి మెల్లిగా అంటావేంట్రా బడుద్దాయ్. ఒరే, లాస్ట్ ఇయర్ పెళ్ళిళ్ళకి, బారసాలకి, ఈ గృహప్రవేశాలకి, పుట్టినరోజులకి ఇలా అన్ని ఫంక్షన్లకి కలిపి అక్షరాల లక్ష ఇరవై వేల రూపాయలు చదివించాంరా.
లక్ష ఇరవై వేల రూపాయల చిదినమ్మ, ఆ డబ్బులన్నీ ఉంటే హ్యాపీగా నాకు ఏ పల్సర్ బండో కొందరు కదండి. అయినా మీరు ఎంగిల్ చేతితో కాకిని కూడా తోలరు, అంత డబ్బు ఎలా ఖర్చు పెట్టారండి?
ఏం చేస్తాంరా, అందరూ చుట్టాలే అని చెప్పి ఏమి ఇవ్వకపోతే బాగోదని మీ అమ్మ పక్కనుండి మరీ రాయించిందిరా బలవంతంగా.
నాన్నగారు ఈ ఫంక్షన్లన్నీ అమ్మ వైపు బంధువులే కదండి.
అవునరా, అంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగావు?
<laughs> దగ్గరుండి మరీ రాయించింది అంటున్నారు కదా, ఆ మాత్రం అర్థం చేసుకోలేనా ఏంటి? సర్లేండి, ఈ లెక్కలు అవి పక్కన పెట్టేసి ముందు నాకు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి, అర్జెంటుగా బయటికి వెళ్ళాలి.
వెయ్యి రూపాయల ఇప్పుడెందుకురా?
ఏమీ లేదు నాన్నగారు, మా రమేష్ గారు ఉన్నాడు కదా, వాడికి ఇవాళ ధోతి ఫంక్షన్ చేస్తున్నారండి వాళ్ళ ఇంటి వాళ్ళు. పాపం ఉత్తి చేతితో ఊపుకుని వెళ్ళిపోతే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే మీరు వెయ్యి రూపాయలు ఇచ్చారనుకోండి, ఏదైనా గిఫ్ట్ కొనిస్తాను.
ఏంట్రా తమాషాలు ఆడుతున్నావు నాతో? ఇరవై ఏళ్ళకి చేయాల్సిన ఫంక్షన్ ఏంట్రా ఇది?
నేను చెప్తుంది నిజమేనండి బాబు, ఆ వయసులో చేయలేక ఈ వయసులో చేస్తున్నారంట. అన్నట్టు మర్చిపోయాను, ఫంక్షన్కి మిమ్మల్ని కూడా రమ్మని మరీ మరీ చెప్పారు వాళ్ళ ఇంట్లో.
చీ వెదవా, ఆ దిక్కుమాలిన ఫంక్షన్ నేను రాను. కావాలంటేగో ఈ రెండు వందలు తీసుకెళ్ళి నువ్వే తగలడు ఎలాగోలాగా.
నాన్నగారు ఈ రోజుల్లో రెండు వందల రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి, కనీసం ఆ గోచి గుడ్డ కూడా కొనలేము.
రాయ్, నువ్వు గోచి కొంటావో లేక నీ దగ్గర ఉన్నదంతా దోచి పెడతావో నాకు సంబంధం లేదు. నా దగ్గర ఉందో రెండు వందలు తీసుకుంటే తీసుకో, లేకపోతే పో.
అంతేలేండి, ఇంట్లో ఉన్నదంతా తీసుకెళ్ళి ఊర్లో వాళ్ళకి మాత్రం దోచి పెడతారు. నా దగ్గరికి వచ్చేటప్పటికే ఆ అప్పులప్పాల స్టోరీలని చెప్తుంటారు.
ఇప్పుడు నీకేం తక్కువైందిరా? మూడు పూట్ల కుంభాలు కుంభాలు బాగానే మెక్కుతున్నావు కదా.
ఎప్పుడు తిండిగోడనేటండి. అయినా ఏ రోజైనా సరే నాకు ఏదైనా ఫంక్షన్ చేశారా ఏంటి మీరు?
ఇప్పుడు నువ్వేం ఓడిపీకావనరా చెయ్యాలి ఫంక్షన్లు? నువ్వేమైనా టాప్ ర్యాంక్ కొట్టావా లేకపోతే స్కూల్ ఫస్ట్ వచ్చావా?
ఫంక్షన్కి ర్యాంకులకి ఏమైనా సంబంధం ఉందండి? ఆ రమేష్ గడు ఏమైనా స్టేట్ ఫస్ట్ వచ్చాడా? ఆడికి ఫంక్షన్ చేస్తున్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు.
అబ్బా, ఇప్పుడు ఏం చేయమంటావురా?
అయితే నాకు కూడా రమేష్ గడిలాగా ధోతి ఫంక్షన్ చేయండి.
ఒరే, ఇంకొకసారి దోతి అన్నావు అనుకో, నీ గోచి ఓడదీసి మరీ కొడతాను. నీ పప్పులు నా దగ్గర ఏం కుదరవు, మూసుకునే మూల కూర్చో.
అబ్బా, వాడు ఏం చెప్తాడో కాస్త వినొచ్చు కదండి.
ఏంటే వినేది? పెళ్లికి ఎలక్షన్లా నువ్వు ఆయన బాగా వెనకేసుకొస్తున్నావే.
మీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఏంటి, మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేస్తే మనం ఎవరికైతే చదివించామో వాళ్ళందరూ తిరిగి మనం చదివిస్తారు కదా.
అవునే భాగ్యం, మంచి సలహానే ఇచ్చావు. అవును, ఎంతకీ మన ఇంట్లో ఏం ఫంక్షన్ చేద్దామే?
నాన్నగారు నా దగ్గర ఒక బ్రహ్మాండమైన ఐడియా ఉందండి, మీరు వింటానంటే చెప్తాను.
ఏంట్రా నీకు కూడా వాళ్ళకి గోచి ఫంక్షన్, చిచిచి ధోతి ఫంక్షన్ చేయమంటావా?
అది కాదండి, మనం మన కాంతం పాప కూతురికి పెద్ద మనిషి ఫంక్షన్ ఏదో చేశారు కదా, చేస్తే అంటారేంటండి, దానిలాగే నాకు కూడా పెద్ద మనిషి ఫంక్షన్ చేయండి.
ఆ చేస్తే
అవునండి, ఆ ఫంక్షన్లో కాంతం బాబుకి ఏకంగా ఇరవై తులాల బంగారం వచ్చిందటండి.
నీ మొహం మండ, ఈడికి పెద్ద పిల్ల ఫంక్షన్ అంటే ఈడికి ఆ ఫంక్షన్ చేయాలంటే వీడిని ముందు ముంబై తీసుకెళ్లి ఆపరేషన్ చేయించాలి.
ఆపరేషనా? ఎందుకండి?
ఒరే నీ చిట్టు బుర్రకి ఇవేం అర్థం కావు కానీ భాగ్యం, ఇలాంటి ఫంక్షన్లు మనకేం వర్కౌట్ కావు కానీ ఇంకేదైనా ఆలోచించవే.
పోనీ మీ రిటైర్మెంట్ ఫంక్షన్ గట్టా చేస్తే?
అప్పుడు కానీ మనం రోడ్డు మీద పడి అడుక్కు తినం. ఒరే పనికి మళ్ళీ అదవా, నాకు ఇంకా రిటైర్మెంట్కి పన్నెండు సంవత్సరాలు టైం ఉందిరా.
మరి ఎలా అండి, ఏ ఫంక్షన్ చేయకపోతే నా బీరువాలో కొత్త చీరలు ఎప్పుడు కట్టుకోవాలి చెప్పండి?
ఓసి నీ మొహం సంతకెల్లా, ఇల్లికాయలు ఒకడేడిస్తే సొట్టకు నిప్పవలేదని ఇంకోటి ఏడ్చాడు రీలాటోడే. ఏం ఫంక్షన్ చెయ్యాలరా బాబు అని నెత్తి బాదుకుంటుంటే మధ్యలో నీ చీరల గోళ్ళు ఒకటి, లాభం లేదు. రెండు సంవత్సరాలు నీకు చీరలు కట్టే, నువ్వేం చేసుకుంటావు చేసుకో.
అంత నీ వల్లరా వెదవా.
అబ్బా, మధ్యలో నన్నెందుకు కొడుతున్నావే అమ్మా?
ఎందుకా మీ నాన్నగారిని కొట్టలేక?
భాగ్యం, అలా బొంగుమూత పెట్టుకోకే, కాస్త మంచి సలహా ఏదైనా ఉంటే ఇవ్వే.
నాన్నగారండో, నాకు మళ్ళీ మంచి ఐడియా వచ్చిందండి.
మళ్ళీ వచ్చిందా? ఏమొచ్చిందో చెప్పు సావరా బాబు.
మన ఇంటికి శుభ్రంగా మంచి రంగులు వేసి గృహప్రవేశం ఫంక్షన్ అని చెప్తే,
మన ఇంటికి రంగులా? ఒరే దద్దోజునం, ఇప్పుడు మన కొంపకు రంగులు వేయాలంటే కనీసం లక్ష రూపాయలైనా అవుతుందిరా. ఒరే ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అన్నట్టు అవుతుందిరా తర్వాత మన పరిస్థితి.
పోనీ మీరు చచ్చిపోయారని చెప్పి తద్దినం ఫంక్షన్కి అందరిని పిలిస్తే?
ఎదవా, ఎంతకు తెగించావురా. నేను బతుకుండగానే నాకు పెండం పెట్టేద్దాం డిసైడ్ అయిపోయారు నువ్వు.
అమ్మా అయ్యో బా బాబోయ్ మహాప్రభు నన్ను వదిలేండి బాబోయ్, నా ఉద్దేశంలో మిమ్మల్ని చచ్చిపోమంటలేదు, చచ్చిపోయినట్టు నటించమంటున్నాను.
తలతకి ఎదవా, ఎక్కడైనా తద్దినాలకి పిండ ప్రదానాలకి డబ్బులు లేకపోతే గిఫ్ట్లు చదివించడం చూసావేంట్రా? ఒరే ఇలాంటి ఫంక్షన్లకి మనమే వాళ్ళకి స్టీల్ గిల్లు ఈ డబ్బాలు గట్ట మనమే ఫ్రీగా ఇవ్వాలిరా.
అమ్మో ఇదో బొక్కేంటి, వద్దులేండి, ఈ సంవత్సరం మీకు తద్దినం ఫంక్షన్ క్యాన్సిల్ చేసేద్దాం. నాన్నగారు, మనం మీ ఆఫీస్లో ఎవరికో షష్టి పూర్తో గిష్టి పూర్తో ఏదో ఫంక్షన్ అయినట్టుందండి.
అవునరో, కానీ దానికి కూడా అరవై సంవత్సరాలు నిండాలిరా.
అరవై ఏళ్ళ? పోనీ మీకు సిల్వర్ జూబిలీ ఫంక్షన్ చేస్తే?
ఒరే సిల్వర్ జూబ్లీ అంటే మాకు పెళ్ళయి కనీసం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అవ్వాలి. మాకు పెళ్ళయి ఇప్పుడు ఇరవై రెండేళ్ళు అయ్యిందిరా. ఈ విషయం ఎవరికైనా తెలిస్తే మొహం మీద తూ అని ఊసిపోతారు.
ఎవరికి తెలుసండి, ఎవరికి తెలుసు? ఆ డేట్లో గట్టా మన బంధువులు ఎప్పుడో మర్చిపోయి ఉంటారు. మీరేం ఆలోచించకండి, కాస్త డబ్బులు ఇచ్చారనుకోండి వెళ్ళే కార్డులు గట్టా కొట్టించుకొచ్చేస్తాను.
ఏమండి, అదే చేత్తో నాకు ఒక ఇరవై వేలు ఇవ్వండి, కొత్త చీరలు అవి కొనుక్కోవాలి ఫంక్షన్కి.
నాన్నగారు, ఆ చేతితో నాకు కూడా ఒక పదివేలు ఇవ్వండి, కాస్త షాపింగ్ చేసుకోవాలి నేను కూడా.
ఒరే మీరెక్కడ దొరికారా నా ప్రాణానికి? నాకు శత్రువులు అంటూ బయట ఎవరు లేరురా. పెళ్ళం పేరురా కొడుకు పేరునా నా చుట్టూనే తిరుగుతున్నారా ఇంట్లో.
Few moments later.
మామా ఏంట్రా అంత అర్జెంటుగా రమ్మన్నావు, ఏమైందిరా?
ఏం లేదు మామ, మా ఇంట్లో ఫంక్షన్ ఒకటి ఉందిరా, దానికి నీ గైడెన్స్ కావాలరా, దానికోసం పిలిచాను.
మీ ఇంట్లో ఫంక్షనా? మామా మీ ఇంట్లో ఫంక్షన్ అంటే నాకు అసలు నమ్మబుద్ధి కావట్లేదురా.
ఓహో, ఈ ఊర్లో అందరికీ మీరే కదరా వండి వచ్చేస్తారు. ఒరే నా దగ్గర ఏదో బిల్డప్లు ఇవ్వక.
అది కాదు మావా, మీ నాన్న ఆ దెయ్యానికి కూడా బెచ్చమంటాడు, అలాంటోడు ఫంక్షన్ అంటే డబ్బులు తీస్తాడంటావా?
ఒరే ఆనపకాయ్, ఫంక్షన్ జరిగేది మా నాన్నకేరా. ఈ పదో తారీఖుకి మా అమ్మకి నాన్నకి పెళ్ళయ్యి కరెక్ట్గా పాతికేళ్ళు అవుతుంది, అందుకే సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేస్తున్నావురా.
<laughs> ఏంటి మీ నాన్నకి మీ అమ్మకి పెళ్ళయిందా? <laughs> ఒరే నేను ఇంకా మీ పక్కింటి ఆంటీకి మీ నాన్నకి అయింది అనుకున్నాను రా.
రే ఏం మాట్లాడుతున్నావురా?
తెంగరదవా, అయినా ఇంత సడన్ గా ఫంక్షన్ అంటున్నావంటే ఏదో పెద్ద ప్లాన్ గీసుంటారు మీ అబ్బా కొడుకులు ఇద్దరు.
ఒరే తెంగరి ఎదవా, వచ్చిపోయి వాళ్ళందరినీ పోలీసు కుక్కలాగా అనుమానించడం కాదురా. అయినా గైడెన్స్ ఎవరా అంటే అన్నిట్లో దూరి గెలుస్తానంటావేంట్రా?
మామ నువ్వు ఎంత చెప్తున్నా సరే నాకు నమ్మబుద్ధి కావట్లేదురా. మీ బాబు చెప్పులు ఎరిగిపోతే అని చెప్పి సంకలం పెట్టుకుని నడిచి వెళ్ళిపోతుంటాడు ఆఫీస్కి. అలాంటిది ఊరంతా పిలిచి భోజనాలు పెడతాడంటే ఏదో పెద్ద స్కామే వేస్తున్నారా.
అయితే వెళ్ళి ఎవరిదైనా సంక నాకు. ఒరే నీకు తల తక్కువ ఉందని తెలుసు కూడా నేను సలహా అడిగాను చూడు, నా రెండు చెప్పులతో నేను కొట్టుకోవాలరా. పోరా బాబు ఇక్కడి నుంచి పో. ఇంకా ఎక్కడ తగలడ్డావు ఎందుకురా, పో పోయి ఫంక్షన్ రోజురా బాగా మింగుదు గాని.
ఒరే ఎంత చిన్న విషయానికి ఎందుకు అంత బీపీ ఎక్కిపోతున్నావు? అయినా మీ ఇంట్లో ఫంక్షన్ అంటే ఏం పెడతారా? మహా అయితే పప్పన్నం, నీళ్ళచారు, పెరుగు, పచ్చడి అంతే కదా. ఇంతో దానికి నేను ఎందుకురా ప్లాన్ చెప్పడం?
ఒరే ఏమనుకుంటున్నావురా మా ఇంట్లో ఫంక్షన్ అంటే? ఆకాశం అంత పందిరేస్తాంరా, భూదేవి అంత మండపం కడతాం, తెలుగు రాష్ట్రాల్లో దొరికిన స్పెషల్ స్వీట్లు స్పెషల్ ఐటమ్స్ అన్ని తీసుకొచ్చి ఆకు నిండే వరకు సర్దుతాంరా. అలాగే తిన్నోడు అందరికీ కడుపు పగిలేదాకా కుక్కి కుక్కి మరీ వదులుతాంరా.
ఓరి భగవంతుడు, అనవసరంగా ఈ ఎదవకు పెత్తనం ఇచ్చానే. పేనికి పెత్తనం ఇస్తే బుర్రంతా గోకి గుండు చేసిందంట. ఈ ఎదవ నన్ను ముంచుతాడో లేకపోతే అప్పులతో బయటపడేస్తాడో తెలియట్లేదు. భగవంతుడా, నువ్వే నన్ను కాపాడాలి.